కేంద్ర ప్రభుత్వం మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన స్కీమ్ను మహిళలు వినియోగించుకొని ఉపాధి అవకాశాలు పొందాలని ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్షులు దుబ్బ శ్రీనివాస్ అన్నారు. నగరంలోని శాంతినగర్, పెరకవాడ, కీర్తినగర్లో ఆర్యవైశ్య మహాసభ సహకారంతో డీవీఆర్ ఎంప్లాయ్మెంట్ సంస్థ ఆధ్వర్యంలో వస్త్ర పరిశ్రమలో స్థిరమైన ఉపాధి కోసం యువత నైపుణ్యం పెంపొందించడానికి ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాలు ప్రారంభించారు. Scheme for capacity building in textile sector ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో స్కీమ్ను డీవీఆర్ ఎక్స్పర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత ఉప్పల శారద సహకారంతో పట్టణంలోని 5 సెంటర్లలో 150 మంది మహిళలకు ఉచితంగా నేర్పిస్తున్నామని తెలిపారు.
మహిళలకు ఉపాధి శిక్షణ అవకాశాలు కల్పించాలని చెప్పిన లక్ష్యంతో మన ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు ఉప్పల శారద గారి డివిఆర్ సంస్థ ద్వారా వరంగల్ జిల్లాలో 5 కేంద్రాలని కుట్టు శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. వీటితో పాటు ఇంకొక 5 కేంద్రాలకు కూడా నూతనంగా అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. వరంగల్ జిల్లాలో టెక్స్టైల్ పార్క్ ఒక పక్క, చేనేత కార్మికులు ఒక పక్క, ఉపాధి లేక చాలామంది ఉపాధి అవకాశాల కోసం చూస్తున్న తరుణంలో ఇట్లాంటి స్కీము తీసుకురావడం ద్వారా ఈ జిల్లాలో ఉండబడే మహిళలందరూ కూడా ఉపాధి కలిగే అవకాశం ఉంటుంది అనే లక్ష్యంతో ఈరోజు ఇక్కడ శిక్షణ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఒకటి కీర్తినగరు, అదేవిధంగా శాంతినగరు పెరకవాడి దగ్గర, అదేవిధంగా కాశీబుగ్గ వివేకానంద కాలనీ, దాంతోపాటు ఎంహెచ్ నగర్, రామన్నపేట ఈ ప్రాంతాలలో ఇప్పటివరకు ప్రారంభం చేయడం అనేది జరిగింది. ఈరోజు కీర్తినగర్లో, శాంతినగర్లో రెండింటిని కూడా ఈరోజు ప్రారంభించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఏదేమైనా మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పిన ఏ లక్ష్యంతో అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో సెంట్రల్ గవర్నమెంట్, దానిని మీరంతా కూడా వినియోగించుకొని రేపు భవిష్యత్తు కాలంలో మీరంతా ఉపాధి అవకాశాలు పొందే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క ట్రైనింగ్ ఇప్పటితోటే ఆగిపోదు, ఇది నిరంతరం ఈ క్యాంపెయిన్ కొనసాగుతూ ఉంటుంది. ప్రతి బ్యాచ్కు 30 మంది సెంటర్లో పెడతారు, 45 రోజుల పాటు ఈ ట్రైనింగ్ ఇస్తారు. ఏదేమైనా ఇట్లాంటి అవకాశాన్ని మనం వినియోగించుకునే రేపు భవిష్యత్తులో ఉపాధి అవకాశాలు పొంది మన కుటుంబాలు పోషించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, బయట కనుక చూస్తే టైలరింగ్ తోటి చాలామంది ఉపాధి పొందే అవకాశాలు మనకు కనపడుతున్నాయి. ఏ ఒక్క ఐటెం తీసుకోవాలన్నా ఈరోజు 1000, 2000, 3000, 10,000, 15,000 తీసుకునే అవకాశాలు కూడా బ్లౌజెస్ కావచ్చు, ఇంకా మిగతా వాటికి కావచ్చు, అట్లాంటి పరిస్థితి కూడా ఉంది. ఈ ఉపాధి ద్వారా మన కుటుంబాన్ని పోషించుకోవడానికి అవకాశం ఉంటుంది, మనం కుట్టుకుంటానికి అవకాశం ఉంటుంది, 10 మందికి వినియోగించుకునే అవకాశం ఉంటుంది. కనుక దాన్ని తప్పకుండా వినియోగించుకోవాలని చెప్పని ఈ సంస్థ ద్వారా ఉపాధి పొందే విధంగా ప్రయత్నం.
ఈరోజు ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు ఉప్పల శారద గారి వారి యొక్క సారథ్యంలో ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. చాలా జిల్లాలలో ఈ కార్యక్రమం ఇప్పటికే నిర్విరామంగా కొనసాగుతున్నాయి. మా అధ్యక్షుల వారి కోరిక మేరకు, మా కోరిక మేరకు మా వరంగల్ జిల్లాలో కూడా మా పేదింటి మహిళలకు ఈ అవకాశం కల్పించాలని మేము కోరడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మరొక ఇద్దరు టీచర్లు, ఒక ట్రైనర్ను పంపడం జరిగింది. ఇప్పటికీ 5 శాఖలు ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా సాగుతున్నాయి. అలాగే మీరు కూడా ఇప్పుడు వచ్చిన ఈ బ్యాచ్ కూడా మంచిగా నేర్చుకొని వాళ్ళు భవిష్యత్తులో ఇంకొక బ్యాచ్కు రావడానికి అవకాశం కల్పించే విధంగా ఉండాలని, వీళ్ళు భవిష్యత్తులో వాళ్ళ కుటుంబాలను మంచిగా సాదుకొని భవిష్యత్తులో ఇప్పుడు ఈ టెక్స్టైల్ పరంగా కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు ఎక్కడనో కానీ మనం వీళ్ళు ట్రైనింగ్ తీసుకుంటే డబ్బులు పెట్టి వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవాలి చెప్తారు. ఇక్కడ డబ్బులు లేకుండా వారిని ఉచితంగా తీసుకొచ్చి ఒక సర్టిఫికేట్ ఇవ్వగలరు. ఆ సర్టిఫికేట్ వల్ల భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడైనా ట్రైనింగ్ అయినప్పుడు ఆ సర్టిఫికేట్ దానివల్ల వాళ్ళు యూజ్ అవుతుందని చెప్పని తెలియజేస్తూ.